Power star Pawan కళ్యాణ్కు July 24న something special day. 20 ఏళ్ల క్రితం ఇదే రోజున తొలి ప్రేమ సినిమా విడుదలై సూపర్ హిట్ అయింది. అప్పటి వరకు వచ్చిన 3 సినిమాలను మించిన విజయాన్ని తొలి ప్రేమ అందుకుంది. ఇక సరిగ్గా అదే రోజున ఈ ఏడాది హరిహర వీరమల్లు జనం ముందుకు వచ్చింది. ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్ కేవలం స్టార్ హీరో మాత్రమే కాదు, ప్రజా ప్రతినిధి కూడా. దాన్ని మించి ఏపీ డిప్యూటీ సీఎం. అంతేకాకుండా గత కొంతకాలంగా హిందూ ధర్మ రక్షణ కోసం కంకణం కట్టుకున్న వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక ఇవాళ పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఇటు అభిమానులు, అటు సాధారణ ప్రేక్షకులకు, అటు పార్టీ కార్యకర్తలు, ఇంకోవైపు హిందుత్వవాదులను కూడా సంతృప్తిపరిచేలా ఈ యొక్క మూవీ నేడు ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఇక విడుదలైన ఈ యొక్క మూవీ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక మూవీ విషయానికి వస్తే కృష్ణానది తీరంలో విడుదలైన ఈ కథ హైదరాబాద్ మీదుగా ఢిల్లీ చేరుకుంటుంది. అట్టడుగు వర్గాల వారిపై దొరలు చేసే దాష్టికాన్ని, వారిని దోచుకునే కూలీ కుతుబ్షాల దౌర్జన్యాన్ని వాళ్ళను తమ చెప్పు చేతల్లో పెట్టుకోవాలని మొఘల్ చక్రవర్తిని వీరమల్లు ఎలా దారికి తెచ్చుకున్నాడు అనేది ఆసక్తికరంగా సాగింది. ఇక ఈ రోజుల్లో దేశవ్యాప్తంగా హిందువులపై మతపరంగా జరిగిన దాడులను కూడా సందర్భసారంగా అందులో చూపించారు. వీరమల్లు విజయగాథలో నిజానికి హీరోయిన్కు స్థానం లేదు. అయినా సాధారణ ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడం కోసం కమర్షియల్ యాంగిల్లో ఆలోచించి పంచమి పాత్రను ప్రవేశపెట్టారు. అలానే హాస్యం పండించడం కోసం మరికొన్ని పాత్రలను కూడా సృష్టించారు. అవి ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నాయనే చెప్పాలి. ఇక సినిమా ఆద్యంతం అదిరిపోయిందనే చెప్పాలి. ఆ రకంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్కు ఇదో విజువల్ ఫీస్ట్ అనే చెప్పాలి. ఇక పంచమి పాత్రకు సంబంధించి ఇంటర్వెల్ ముందు ఇచ్చిన ట్విస్ట్ అదిరిపోయింది. అలానే కూర మృగాలను వీరమల్లు డీల్ చేసే విధానం కూడా గూస్బంప్ తెప్పించింది. ప్రస్తుతం రాజకీయ క్షేత్రంలో ఉన్న పవన్ కళ్యాణ్ నోట నుంచి వచ్చే కొన్ని డైలాగులు జనసేన కార్యకర్తల్లో జోష్ నింపే విధంగా ఉన్నాయి. మొత్తంగా చెప్పాలంటే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క movie Pawan Kalyan one man show అని చెప్పవచ్చు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ దేశాల్లో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి హరిహర వీరమల్లు మూవీని ప్రత్యేకంగా థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న యొక్క ఫోటోలు మాత్రం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీని వీక్షించిన తాను ఎలా స్పందిస్తారా అని ఇటు మెగా అభిమానులతో పాటు జనసేన నాయకులు, కార్యకర్తలు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.